నటి hina khan తన స్తన క్యాన్సర్ను చికిత్స చేస్తున్నారు. నేడుకు ప్రసిద్ధ నటి hina khan తన బ్రెస్ట్ క్యాన్సర్ని చికిత్స పొందుతున్నారు అని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నటి క్యాన్సర్తో పోరాడుతున్నారు. After chemotherapy, she cut her hair short and shared an emotional video of herself doing it. ఈ రోజు నటి చికిత్స సమయంలో తన శరీరంలో కనిపించే గుర్తులు ఉన్న ఒక పోస్ట్ను షేర్ చేశారు. hina khan తన అధికారిక ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ నుండి తన చిత్రాలను షేర్ చేసింది. hina khan తక్కువ జుట్టుతో పింక్ టాప్ ధరించుకున్నారు. చికిత్స సమయంలో హీనా శరీరంలో కనిపిస్తున్న మార్క్స్ ఉన్నాయి. ఈ పోస్ట్తో పాటు hina khan ఎంత ధైర్యవంతమైన క్యాప్షన్ రాసించింది అని ప్రతిపాదించడం వల్ల అన్నివారం ఆమెను సెల్యూట్ చేస్తున్నారు. నా శరీరంలో కనిపించే గుర్తులు లేదా నా కళ్లలో ఆశ చూపిస్తున్నాను. ఈ చిత్రాలు మీరు ఏమి చూస్తున్నారు? నా కళ్లలోని ఆశ నా ఆత్మ ప్రతిబింబం, నా కళ్లల్లో ప్రకాశం కావాలనుకుంటున్నాను. నేను నా కోలుకోలుకున్న కోట్లు మరియు మీ ఆరోగ్యానికి నేను ప్రార్థిస్తున్నాను. అభిమానులతో పాటు స్టార్స్ అందరూ hina khan ధైర్యాన్ని ప్రశంసిస్తున్నారు. ఒక వాడు స్ట్రాంగ్ గర్ల్ అని రాశారు. మౌన సింగ్ కూడా చెప్పారు, hina khan మీరు ఒక పోటీ యోధుడు, ఇది కూడా తరువాత పోతుంది. మౌన సింగ్ రాయించింది, మీరు అన్నింటినీ సౌందర్యంగా స్వీకరిస్తున్నారని నేను ఇష్టపడుతున్నాను. మీరు అన్నింటినీ గౌరవపూర్వకంగా స్వీకరించడం చాలా అద్భుతం. నీవు చాలా వారం కోసం స్ఫూర్తించారు. మీరు ఎలా తిరిగి పుంజుకుంటారు? మెకోయ్ రాశారు, మీరు పోరాటకు యోధుడు, బలంగా ఉండండి, మీరు ఉన్న ప్రార్థనలు మీతో ఉన్నాయి. నాకు చెప్పండి, కీమోథెరపీ తర్వాత కొన్ని రకాల హార్మోన్ థెరపీ చర్మంపై కొవ్వు ఉంచడం కలిగిస్తుంది. క్యాన్సర్ చికిత్స సమయంలో అనేక సంకేతాలు కనిపిస్తాయి. ఈ వీడియో కింద కాదు, hina khan క్యాన్సర్తో పోరాడటం వలన ఆశిస్తున్నాము, వారికి చికిత్స జరుగుతుంది.